అందరికీ నమస్కారం. మీరు జాబ్ లేదని ఏం పరేషాన్ కావకండి. జాబ్ జాబ్ ఉన్న వాళ్ళ చూసి మనం ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. మన బిజినెస్ పెట్టుకుంటే చాలు. మన బిజినెస్ తోటి జాబర్స్ కంటే ఎక్కువ సంపాదించవచ్చు. అదేందో నేను చూపిస్తా. ఇక్కడ ఉంది కదా జాబు, జాబ్కి సంబంధించిన వాళ్ళది నెలకు ఒక యాభై వేలు శాలరీ వచ్చింది అనుకోండి. నెలకు యాభై వేలు శాలరీ ఒక జాబర్స్కి వస్తుంది. అప్పుడు వాళ్ళు ఏం చేస్తారు, ఉదయం మార్నింగ్ తొమ్మిది గంటలకు పోతారు, సాయంత్రం ఐదు గంటల వరకు అలానే ఉండాలి. వాళ్ళు ఎక్కడికి వెళ్తానికి కూడా ఛాయిస్ ఉండదు. నెక్స్ట్ వాళ్ళ హాలిడేస్ ఓన్లీ సండే రోజు ఒక్కరోజే ఉంటాయి. సండే రోజు తప్పించి ఎప్పుడు కూడా ఉండవు. నెక్స్ట్ లీవ్ కావాలంటే వాళ్ళకి ఏమైనా ఫంక్షన్స్ వీటికి లీవ్ కావాలంటే కంపల్సరీ పైన ఆఫీసర్కి ఆ లీవ్ పెట్టుకోవాలి. లీవ్ లెటర్ ఓకే అయితేనే, లేకుంటే వాళ్ళకి రాగు రారు, ఫంక్షన్ కూడా రారు. ఇంకోటి వాళ్ళు ఈవినింగ్ ఫైవ్ ఫైవ్ తర్వాత బయటికి వెళ్ళారా, ఎందుకంటే ఉదయం నుంచి వచ్చి పోయి పోయి వచ్చేసి ఇంటికాడ ఉంటారు. ఈవినింగ్ ఫైవ్ తర్వాత బయటికి వెళ్ళాలన్నా ఫ్రెండ్స్ని కలవాలన్నా వాళ్ళు కలవరు. నెక్స్ట్ వచ్చేసి ఫంక్షన్స్కి అటెండ్ కాలేరు వాళ్ళు అసలు. మెయిన్ ఏమి కొనాలన్నా కానీ ఆలోచిస్తారు అనమాట. వాళ్ళకి వచ్చి యాభై వేలలో ఏమి కొనాలన్నా ప్రతి ఒక్కటి ఆలోచిస్తారు. నెక్స్ట్ ఫైనల్గా వాళ్ళకి అన్ని ఖర్చులు పోను, ఇంటి రెంటు, రూమ్ రెంటు, పిల్లల ఖర్చు అన్నీ పోను. యాభై వేలు వస్తే ఇరవై వేలు మిగిలితే ఆడికి గ్రేట్. ఇరవై వేలు మిగిలితే వాళ్ళు ముప్పై. ఇప్పుడు ఎగ్జాంపుల్ మనం బిజినెస్ పెట్టాలనుకుంటే ఒక బిజినెస్ చేస్తున్నాం అనుకోండి. నేను ఎగ్జాంపుల్ పొటేల్ ఫామ్ గురించే చెప్తున్నా. ఈ పొటేల్ ఫామ్ మీ కాడ ఒక ఎనిమిది లక్షలు ఉన్నాయనుకోండి, ఎనిమిది లక్షలు ఉంటే చాలు, అదే ఎక్కువ నేను చెప్పేది. ఇలా టూ ల్యాక్స్ షెడ్కి వెళ్తాయి, చాప్ కట్టర్, ఫీడ్ స్టాండ్ ఉంటుంది కదా పొటేలు మేస్తానికి, ఆ స్టాండు అండ్ మిగిలిన అన్ని కలిపేసి ఒక టూ ల్యాక్స్లలో చేయించుకోవచ్చు. మిగిలినది ఇప్పుడు మనం ఒక డెబ్బై పొటేలు తీసుకున్నాం అనుకోండి, ఏడు వేల ఐదు వందలు ఎమ్మటి మనం తీసుకున్నాం అనుకోండి, ఐదు లక్షల ఇరవై ఐదు వేలు వాడి ఖర్చు అవుతుంది. మనం రెండు రెండు ఎకరాల గడ్డి రెండు ఎకరాల గడ్డి తీసుకున్నాం అనుకోండి, ఆ రెండు ఎకరాలు ఒకటి లీజ్ తీసుకున్నా కానీ ఆ రెండు ఎకరాల గడ్డి వేయాలంటే ఒక ఖర్చు ఒక నలభై వేలు వేసుకోండి మొత్తం. ఒక్కసారి వేస్తే మనకు సిక్స్ టు సెవెన్ ఇయర్స్ వస్తుంది ఆ గడ్డి. Next three months three months పెంచడానికి త్రీ మంత్స్ పెంచడానికి ఒక యాభై వేలు దానా వేసుకోండి. దానా ఖర్చు దానా ఖర్చు నేను చెప్తున్నా, ఒక యాభై వేలు వేసుకోండి. మొత్తం ఎంతైంది, ఎనిమిది లక్షల పదిహేను వేల రూపాయల ఖర్చు అయింది మనం ఇప్పుడు పొటేల్ ఫామ్ పెడతానికి. ఫస్ట్ దీని త్రీ అండ్ హాఫ్ మంత్స్ ఆ త్రీ మంత్స్ పెంచితే మనకు ఒక్కొక్క పొటేల్ ముప్పై కేజీలు పెరిగింది అనుకోండి, ముప్పై కేజీలు అయిందనుకోండి, ఈ ముప్పై కేజీలు ఇంటూ నాలుగు వందల యాభై లైవ్ వెయిట్ పదమూడు వేల ఐదు వందల రూపాయలు మనకు వస్తాయి. ముప్పై కేజీలు చెప్తే నేను అనేది ముప్పై కేజీలు కంపల్సరీ పెంచితేనే మనకు లాభం వస్తుంది. ఇప్పుడు ముప్పై కేజీలు పెంచితేనే లాభం వస్తుంది. దాని తర్వాత మనం డెబ్బై తెచ్చుకున్నాం అనుకోండి, అలా ఐదు ఆరు చనిపోతూనే ఉంటాయి, ఏం పట్టించుకోకండి. ఐదు ఆరు చనిపోతే మనకు అరవై ఐదు మిగిలి అనుకోండి, అరవై ఐదు ఇంటూ పదమూడు వేల ఐదు వందలు మనకు ఒక్కొక్క దానికి ఎనిమిది లక్షల డెబ్బై ఏడు వేల ఐదు వందల రూపాయలు మనకు వస్తాయి. ఇందులో మనం ఏం పెట్టినాం, పొట్టేళ్ళకి ఐదు లక్షల ఇరవై ఐదు వేలు పెట్టినాం. మళ్ళీ వచ్చేసి నల్ జీతగాడు జీతగాడుకు నెలకు పదిహేను వేలు వేసుకోండి, మూడు నెలలు నలభై ఐదు వేలు జీతగాన్ని తీసేసేయండి. ఈ దానా ఒక యాభై వేలు తీసేసేయండి. మిగిలిన పై ఖర్చులు కూడా మినిమం ఒక ఇంకా యాభై వేలు ఐదు వందలు తీసి యాభై మినిమం మినిమం ఒక యాభై ఏడు వేలు ఎక్స్ట్రా తీసేయండి, రెండు లక్షలు మిగులుతాయి. ఈ రెండు లక్షలల్లా మనం ఒక కోళ్ళు పెంచినాం అనుకోండి, ఇప్పుడు ఎమ్మటే రావు కోళ్ళు, వన్ ఇయర్ తర్వాత వేసుకోండి. వన్ ఇయర్ తర్వాత ఇయర్లీ మంత్లీ ఒక ఇరవై వేలు వచ్చినా ముప్పై వేలు వచ్చినా కానీ మనకు అది ప్లస్సే కదా. ఇప్పుడు యాక్చువల్ చేస్తే రెండు లక్షల ముప్పై వేలు వస్తున్నాయి. ఒక త్రీ మంత్స్కు టెన్ టెన్ థౌజండ్ వేస్తేనే రెండు లక్షల ముప్పై వేలు. ఈ రెండు లక్షల ముప్పై వేలల్లా మనకి రెండు లక్షల ముప్పై మినిమం రెండు లక్షలు వేసుకోండి. మంత్లీ వచ్చేసి సిక్స్టీ థౌజండ్ మిగులుతాయి. ఆ సిక్స్టీ థౌజండ్ బరాబర్ మిగులుతాయి. అది మనం దగ్గరుండి పొటేళ్ళ దగ్గరుండి చూసుకొని చేసుకుంటేనే అవి మిగులుతాయి, లేదంటే లాసే వస్తుంది. నేను చెప్పేది ఏంటంటే బిజినెస్ ఎవరు బాధపడకండి, మాకు జాబ్ లేదు అది లేదని బాధపడకుండా బిజినెస్ పెట్టాలనుకునేటోళ్ళకు ఈ పొటేల్ ఫామ్ పెట్టండి. లాభాలు ఏదో మీకు నేను చెప్పిన దానికి ఇంత రాకపోవచ్చు, ఒక్కోసారి ఒక్కోసారి పది చనిపోవచ్చు, పదిహేను చనిపోవచ్చు. వాటి వల్ల ఎంత లేదన్నా కానీ మినిమం మినిమం ఎంత లేదన్నా ముప్పై నుంచి నలభై వేలు అయితే మీకు మిగులుతాయి. అది డెబ్బై నుంచి మీరు ఎక్కువ మరీ ఎక్కువ పెట్టుకొని ఎక్కువ చేసుకుంటే ఇంకెక్కువ లాభాలు వస్తాయి. లేకుండా మీరు నెగ్లెక్ట్ చేసి తెచ్చినాము ఆడ పెట్టినాము వంద పొట్టేలు చేసినాము మనం పట్టించుకోలేదంటే బరాబర్ మీరు లాస్ అవుతారు. అందుకనే మీరు ఆలోచించి పొట్టేలు ఫామ్ పెట్టుకోండి, మీకు లాభాలు ఉంటాయి. మీరు దగ్గరుండి చూసుకోండి, చూసుకుంటేనే మీకు లాభాలు ఉంటాయి, లేకుంటే మాత్రం లాస్ అవుతారు. ఇది నేను క్యాజువల్గా చెప్పిన, ఇదేదో లాభాలు ఇంత వస్తాయని కాదు. మీరు కష్టపడితే నెలకు ముప్పై నుంచి నలభై వేలు సంపాదించుకోవచ్చు. ఇది నార్మల్గా చెప్పినా బరాబర్ మీరు కష్టపడితే ఈ టూ ల్యాక్స్ మాత్రం త్రీ మంత్స్కు మిగులుతాయి. లేదంటే మీరు దగ్గరుండి చూసుకోకుండా ఎవరికో పని మీద పెట్టుకుంటే మాత్రం ఏం మిగలవు. అందుకనే మీరు జాబ్ ఇంపార్టెంటా బిజినెస్ ఇంపార్టెంటా అంటే నాకు చెప్పి బిజినెస్ ఇంపార్టెంట్, ఆ దగ్గర నుండి చూసుకుంటే పొట్టేల్ ఫామ్ ఇంకా ఇంపార్టెంట్. ఇది నిజాలే చెప్తా. అందుకని నిజాలు చెప్పాలంటే నా వల్ల కొంతమంది బాగుపడినా నాకు ఆనందం. దాని గురించే నేను నిజాలు చెప్పాలనుకుంటున్నా, అందుకనే నిజాలు చెప్తున్నా. నా వీడియోలు చూడండి, నన్ను సబ్స్క్రైబ్ చేయండి, నాకు సపోర్ట్ చేయండి. ఏదున్నా కానీ నేను నిజాలే చెప్తా. లాభం ఉంటే లాభం, నష్టం ఉంటే నష్టం. రేపు బక్రీద్కు ఫస్ట్ బ్యాచ్ అమ్ముతున్నాం, లాభం ఉంటే లాభం, లేకుంటే నష్టం ఉంటే నష్టం చెప్తా ఆ రోజు. అందుకనే నేను ఇదైతే ఈ మీరు దగ్గరుండి చేసుకుంటే పొట్టేల్ ఫామ్ పెట్టుకోండి, బిజినెస్ కంటే మంచి లాభం ఉంటుంది, మంచిగా ఉంటుంది. మీ సొంత ఫ్యామిలీ ఉంటే ఇంకా మంచిది. ప్లీజ్ సబ్స్క్రైబ్, ప్లీజ్ సపోర్ట్ చేయండి ప్లీజ్.